పుట్టుకతోనే సొంత బావకి పెళ్ళామంటూ నిర్ధారించిన పెద్దలే పరాయివాడికి కట్టబెడితే.
నాటి కథలు వ్యధలేనా, నీటి పైని అలలేనా, భావనాకు కరువేనా, బ్రతుకు ఇంక బరువేనా.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి 588వ వినిపించే కథ నీ జతగా నేనుండాలి. రచన శ్రీమతి మాలా కుమార్ గారు. వినిపిస్తున్నవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు. ఈ కథ రచయిత్రి కలం నుండి జాలువారిన మొట్టమొదటి కథ. రచన మాసపత్రికలో కథాపీఠం పురస్కారం పొందిన కథ.
రచయిత్రి శ్రీమతి కమల పరచా గారు మాలా కుమార్ కలం పేరుతో రచనలు చేస్తున్నారు. సాహితి పేరుతో బ్లాగ్ నిర్వహిస్తున్నారు. సైకాలజీ వారికి ఇష్టమైన సబ్జెక్టు. వారి ఆర్మీ, సివిల్ అనుభవాల మీద, ఎక్కువగా అమెరికాలో ఉండడం వలన అక్కడి జీవన శైలిపైన ఎక్కువగా కథలు రాస్తూ ఉంటారు. ప్రభాత కమలం అనే యూట్యూబ్ ఛానల్ వారిదే. వారి కథలు వివిధ ప్రింటెడ్, అంతర్జాల పత్రికల్లో ప్రచురించబడ్డాయి. వారి కథ ఇప్పుడు విందాం.
నీవు నా ఊహలందే నిలిచావు, నేను నీ కళ్ళలోనే వెలిశాను. వేయి జన్మాలకైనా విడలేను, నీ ఇల్లాలుగా నేనుంటాను, నీ ఇల్లాలుగా నేనుంటాను.
హైదరాబాద్ శంషాబాద్ విమానాశ్రయం లాంజిలో కొత్త పెళ్లి కూతురు గౌరీ తల కాస్త పక్కకు వంచి అరమోడ్పులైన కన్నులతో అలసటగా కనిపిస్తోంది. ప్రకాష్ తదేకంగా గౌరినే చూస్తున్నాడు. కుందనపు బొమ్మలాంటి ఈ గౌరిలో ఆ స్తబ్దత పోయి వసంతం వస్తుందా? శూన్యంలోకి చూస్తున్నట్లున్న ఆ చూపుల్లో ఎప్పటికైనా చురుకుతనం కనపడుతుందా? తను మనసు పడిన ఈ కన్నెపిల్ల మనసు ఎప్పటికైనా తనదవుతుందా? ఆలోచిస్తున్న ప్రకాష్ మనసు గత 3 వారాలుగా జరిగినదంతా గుర్తు చేసుకుంది. పెళ్లి పందిరి పూల సువాసనలతో, సన్నాయి రాగాలతో, పట్టుచీరల రెపరెపలతో సందడిగా ఉంది. వెనక ఉన్న వంటగది నుండి వంటకాల ఘుమఘుమలు నోరూరిస్తున్నాయి. చిన్నపిల్లలు సందడిగా హాలంతా పరిగెడుతున్నారు. వాతావరణం ఆహ్లాదంగా ఉంది. పెళ్లి తంతు జరుగుతోంది. పెళ్లి కూతురు అలంకరణలో అందంగా కోమలంగా ఉన్న గౌరి చేతిలో కొబ్బరి బొండంతో చిన్నగా వచ్చి పెళ్లిపీటల మీద సున్నితంగా కూర్చుంది. వధూవరుల మధ్యలో చక్కగా పెయింట్ చేసిన తెరపట్టు పట్టుకున్నారు. తలెత్తి చూశాడు ప్రకాష్.
ఆగుబాబు, చూద్దుగాని తొందరపడకు అని సరసాలాడారు పక్కనున్నవారు. జీలకర్ర బెల్లం పెట్టాక తెరపట్టు తీసి వధూవరులు చూసుకోండి అని పర్మిషన్ ఇచ్చాడు బ్రాహ్మడు. కుతూహలంగా తలెత్తి చూసిన ప్రకాష్కు తల వంచుకుని కూర్చున్న గౌరీ కనిపించింది. గౌరీ సిగ్గు చూసి చిన్నగా నవ్వుకున్నాడు. తలంబ్రాల కార్యక్రమంలో తలంబ్రాలలో ఊరికే చేయి కదుపుతూ కూర్చున్న గౌరిని అందరూ ఆట పట్టించారు. తల ఇంకా కిందకు వంచేసింది. ఏం వదినా, పూల జడ బరువా సిగ్గా అని వేళాకోళం ఆడింది ఆడపడుచు. పెద్దలంతా వచ్చి వంగిన వధువు తలమీద, వంగని వరుడు తలమీద అక్షంతలు వేశారు. వధూవరులు ఈడు జోడు ముచ్చటగా ఉన్నారని మనసులో తలుస్తూ, ఎర్రపట్టు చీరలో అందంగా ఉందా, మధుపర్కంలో ఎక్కువ అందంగా ఉందా అని బ్యారేజ్ వేస్తున్నాడు ప్రకాష్. గౌరిని ఆగకుండా మురిపంగా చూస్తున్న అన్నను, అంతలా చూడకురా, మా వదనకి దిష్టి తగులుతుంది అని ఆట పట్టించింది చెల్లెలు శారద. బిందెలో ఉంగరం మట్టెలు వేసి తీయమన్నాడు బ్రాహ్మడు. బిందెలో చేయి పట్టి ఊరికే కూర్చున్న గౌరిని సాలోచనగా చూశాడు ప్రకాష్. ఓ నిమిషం ఇదంతా సిగ్గేనా లేక ఈ పెళ్లి తనకిష్టం లేదా అని భావన ఓ క్షణం పాటు మనసులో చోటు చేసుకుంది. కాని క్షణం మాత్రమే. అలా వధువు నిర్లిప్తత, వరుడి ఉత్సుకతలతో పెళ్లి తంతులు ఒకటొకటిగా జరిగిపోయాయి.
ఏవేవో చిలిపి తలపులురుకుతున్నవి, అవి ఎలా ఎలా చెప్పాలో తెలియకున్నది.
మొదటి రాత్రి గదిలోకి వచ్చిన కుందనపు బొమ్మలా ఉన్న గౌరి వైపు ప్రేమగా చూశాడు ప్రకాష్. ఓ క్షణం తటపటాయించి ఆప్యాయంగా దగ్గరికి తీసుకున్నాడు. అంతే, కెవ్వుమని కేకపెట్టి అతన్ని విడిపించుకుని వెనక్కి తిరిగింది గౌరీ. గది తలుపు తీసుకుని బయటకు పరిగెత్తింది. వెతుక్కుంటూ బామ్మ దగ్గరికి వెళ్ళి ఆమెను వాటేసుకుని భోరుమంది గౌరీ. ఏమైందో తెలియక పార్వతమ్మ పరంధామయ్య గాబరా పడ్డారు. అమ్మీ, నేను గదిలోకి వెళ్ళను అని వెక్కి వెక్కి ఏడవసాగింది. మనవరాలి తల నిమురుతూ భర్త వైపు చూసింది. ఏం చెయ్యాలో ఒక్క క్షణం ఇద్దరికీ తోచలేదు. తర్వాత నెమ్మదిగా ప్రకాష్ ఉన్న గదిలోకి వెళ్ళాడు పరంధామయ్య. గది మధ్యలో గడ్డం కింద చెయ్యి రాసుకుంటూ ఆలోచనగా నిలబడి ఉన్నాడు ప్రకాష్. మొహం కందిపోయి ఉంది. మమ్మల్ని క్షమించండి బాబూ విన్నపంగా అన్నాడు పరంధామయ్య ప్రకాష్తో. ప్రకాష్కి కోపంగా ఉంది. కాని ఆయన ముఖం చూసి ఏమనలేక క్షమించడం దేనికి అడిగాడు. ఏం చెప్పమంటావు బాబూ, ఇదంతా స్వయంకృతాపరాధం. సమస్య ఇంత తీవ్రమైందని తెలిస్తే విషయం నీకు ముందే చెప్పేవాళ్ళం. అంతా మేము చేసిన తప్పే అంటూ గౌరీ కథ చెప్పాడు పరంధామయ్య.
పరంధామయ్య భార్య పార్వతమ్మ, కొడుకు రాఘవ, కోడలు సుమిత్ర, కూతురు సీత, అల్లుడు రామారావు. అందరిది ఆ ఊళ్ళోనే వ్యవసాయం. గౌరి పుట్టినప్పుడు సీత కుటుంబం యాత్రలో ఉన్నారు. తిరిగి రాగానే నా కోడలెక్కడా అంటూ ఆతృతగా లోపలికి వచ్చింది సీత. నీ ఇల్లు బంగారం కాను, ముందు లోపలికి రావే సీత, కాళ్ళు కడుక్కుని సుద్దుగాని నీ కోడల్ని అంది పార్వతమ్మ కూతురు వెనకే వస్తున్న 3 ఏళ్ల మనవడు శంకర్ని దగ్గరికి తీసుకుంటూ. తల్లి చెప్పింది త్వరగా చేసి కోడల కోసం పరిగెత్తింది సీత. మంచం మీద గులాబీ రంగులో ముద్దుగా పడుకుని ఉన్న పాపాయిని చూస్తూనే ముచ్చట పడిపోయింది సీత. ఇదిగో వదినా, ఇప్పుడే చెప్తున్నా, ఈ బంగారు తల్లి నా ముద్దుల కోడలు అంటూ చేతిలోకి తీసుకుని ముచ్చటగా చూస్తూ ముద్దు పెట్టుకుంది. ఆమె ముద్దు పెట్టుకుంటూ ఉంటే అమ్మమ్మ పక్క నుంచి నక్కి నక్కి ఆ చిన్ని పాపాయిని కుతూహలంగా చూస్తున్నాడు శంకర్. అలా దాక్కుంటావేమిట్రా, ఇదిగో నీ పెళ్ళాం చూడు అని వాడికి చూపించింది సీత. వాడికేమర్థమైందో కాని అమ్మ కుచ్చెళ్లలో మోహం దాచుకున్నాడు. సీత హడావిడిని మురిపంగా చూస్తున్నారు అత్తా కోడళ్ళు. ఇంతలో పొలం నుంచి వచ్చాడు రాఘవ. వస్తూనే చెల్లెల్ని, చెల్లెలి చేతిలోని పాపాయిని చూసి, అప్పుడే నీ చంకెక్కేసిందా అన్నాడు. చంకనెక్కుతుందో నెత్తినెక్కుతుందో ఇది మా అత్తా కోడళ్ళ ఇష్టం అంది సీత పాపని గుండెలకి హత్తుకుని. ఏమిటి అప్పుడే కోడలనేస్తున్నావు, నేనేమైనా అన్నానా దీన్ని శంకరికిస్తానని అన్నాడు రాఘవ. అనకపోతే ఇప్పుడను అంది తేలిగ్గా సీత. వచ్చినప్పటి నుంచి ఈ మాట తప్ప ఇంకో మాట లేదురా నీ చెల్లెలికి అంది పార్వతమ్మ కూతురిని మురిపంగా చూస్తూ. సర్లేమ్మా, ఈ మాత్రం దానికి నేనో మీ అన్నయ్యో మాట ఇవ్వటం అవసరమా? ఈ ఇంట్లో ఎవరైనా ఎప్పుడైనా నీ మాట కాదన్నారా? మా అమ్మాయి నీ కోడలే అంది సుమిత్ర. రాఘవ అవునన్నట్టు నవ్వాడు. ఈ మాట అన్నారు, నా మనసు తేలికపడింది. ఇప్పుడు చెప్పండి, నా కోడలికి పేరేం పెడుతున్నారు? అప్పుడే అటొచ్చిన పరంధామయ్య, అడిగి కోడల్ని చేసుకున్నావు, పేరు కూడా నువ్వే పెట్టు అన్నారు. అయితే గౌరీ అని పెడదాం, అప్పుడు నా కొడుకు కోడలు గౌరీ శంకరులు అంది. అందరూ నవ్వుతూనే తమ ఆమోదం తెలిపారు. చిన్నారి గౌరీ తనకు ఇష్టమే అన్నట్టు అత్త ఒడిని పావనం చేసింది. ఏళ్లు గడుస్తున్నాయి. గౌరి తన కోడలంటూ తెగ ముద్దు చేసేది. ఒకసారి గౌరికి 3 ఏళ్లప్పుడు పిల్లలిద్దరూ తలనిండా ఇసుకతో ఇంట్లోకి వచ్చారు. పెద్దవాళ్లు వాళ్ళ అవతారాలు చూసి కాస్త చిరాకు పడ్డారు. ఇసుకతో పిచ్చగూడు కట్టుకోవాలి కానీ ఇలా నెత్తిన పోసుకుంటే ఎలా? సుమిత్ర గౌరిని మందలించింది. సీత వెంటనే, ఇదిగో వదినా, నా కోడలు అభం శుభం తెలియని చిన్నపిల్ల, దాన్నేమైనా అంటే ఊరుకునేది లేదు. ఏవైనా అనాలనుంటే మీ అల్లున్నాను అంది. ఆ, అక్కడికి మా అల్లుడు పెద్దవాళ్లే అంది సుమిత్ర నవ్వుతూ. ఆ మాటకి శంకర్కి పౌరుషం వచ్చినట్టుంది. పెద్దవాణ్ణి కాకే ఇప్పుడే గౌరిని పెళ్లి చేసుకున్నాను కూడా, తలంబ్రాలు పోసుకున్నాం, కనపడడం లేదు అన్నాడు గొప్పగా. ఓరి నీ భడవా, అప్పుడే పెళ్ళాం కావాల్సి వచ్చిందిరే అని మనవాణ్ణి దగ్గరికి తీసుకుంది పార్వతమ్మ. అలా ఆ ఇంట్లో ఆటల్లో మాటల్లో గౌరీ శంకరుల పెళ్లి ప్రసక్తి రావటం తరచూ జరిగేది. కొన్నాళ్లకు దిగుబడి సరిగ్గా లేని వ్యవసాయం చేయటం రామారావుకి నచ్చలేదు. పట్నం వెళ్ళి కొందరు స్నేహితులతో కలిసి వ్యాపారం చేయాలనుకున్నాడు. సీత ఆ విషయం తల్లికి చెప్పింది. అదేమిటే, అయిన వాళ్ళను వదిలేసి అంత దూరం వెళ్తారా? అయినా కొత్తగా వ్యాపారం మొదలెట్టాలంటే చేతిలో డబ్బుండాలి కదా అంది పార్వతమ్మ. స్నేహితులు సాయం చేస్తామన్నారు, పొలం అమ్మి కొంత డబ్బు తెస్తా అంటున్నారు ఈయన. నాన్నను అడగటానికి మొహమాట పడుతున్నారు, కానీ నాన్న కూడా కొంత సాయం చేస్తే బావుంటుంది. చేతిలోకి డబ్బులు రాగానే అందరప్పులు తీర్చేస్తాం అంది సీత. ఆ మాటలు విన్న సుమిత్ర, అయితే కట్నం డబ్బు ముందే ఇవ్వాలన్నమాట అంది నవ్వుతూ. ఆ మాటల్లో నిష్ఠూరం కన్నా డబ్బిస్తామన్న హామీయే ఎక్కువ ధ్వనించింది. అయ్యో, అలా అనుకోకు వదిన, వ్యాపారమే కాదు వీణ్ణి చదివించాలి కదా. ఇక్కడ పల్లెటూళ్ళలో ఏం చదువుకుంటాడు, వీణ్ణి బాగా చదివించాలని ఆయన కోరిక. ఆ చదువులు మా డబ్బుతో చదివిస్తేనే కదా మాకు తృప్తి. తాత్కాలికంగా మీ దగ్గర డబ్బు తీసుకున్నా అది అప్పు కిందే లెక్క. ఆ అప్పు తీర్చకుండా గౌరిని కోడలు చేసుకుంటే మేము మా కొడుకుని అమ్ముకున్నట్టే లెక్క. ఏదో మాట వరుసకన్నానే కానీ మనం ఒకటే కానీ వేరు కాదు కదా. మేము మీకిస్తే అది అప్పు కాదు, నువ్వు మా నుంచి తీసుకుంటే అది కట్నము కాదు అంది సుమిత్ర. సీతారామారావు పట్టణానికి బస మార్చారు. అక్కడ ఇల్లు తీసుకుని సంసారం పెట్టారు. శంకర్ని స్కూల్లో చేర్చారు. స్నేహితుల వ్యాపారంలో భాగస్వామ్యం తీసుకున్నాడు. రామారావు చాకచక్యమో సీత అదృష్టమో కానీ పట్టిందల్లా బంగారం అవుతోంది. మంచి పాష్ లొకాలిటీలో ఇల్లు కట్టుకున్నారు. శంకర్ని మంచి కార్పొరేట్ స్కూల్లో చేర్చారు. ఇక్కడ ఊళ్ళో పార్వతమ్మకు గౌరితోటే లోకం. గౌరికి కూడా బామ్మ తాతల దగ్గరే మాలిమి ఎక్కువ. పరంధామయ్య పార్వతమ్మని అమ్మి అని పిలుస్తాడు. అందుకని తను బామ్మని అమ్మి అని పిలిచేది. నాన్నకి అయ్యా అని, తాతయ్యను నాన్నయ్య అని పిలిచేది. పాటలు కూడా ఎక్కడ విన్నా ఇట్టే నేర్చుకునేది. ఏం నేర్చుకున్నా బామ్మకు వెంటనే వినిపించాలి.
ఒకసారి సుమిత్ర ఆటలు ఆడి పాటలు పాడి అలసిపోయానే, తీయ తీయని తాయల మీదో తీసి పెట్టమ్మా అని పాడగానే వెంటనే పట్టేసి బామ్మ దగ్గరికి వెళ్ళింది. బియ్యం ఏరుకుంటున్న పార్వతమ్మ భుజాలపై వాలి ఊగుతూ ఆ పాట పాడితే పార్వతమ్మ మురిసిపోయి 10 మందికి చెప్పుకుంది. ఆకలేస్తే పార్వతమ్మకి చెబుతుంది, బొమ్మలేస్తే గొప్పగా తీసుకెళ్ళి తాతయ్యకి చూపిస్తుంది. ఒకసారి పలక మీద 2 తెల్లటి సున్నాలు గీసి పైదేమో చందమామ, కిందేమో అమ్మ పెట్టే పెరుగన్నం అని ఆధునిక చిత్రకారునిలా వివరణ కూడా ఇచ్చింది. పరంధామయ్య మురిసిపోతూ అమ్మో అమ్మో వేలుడంత లేవు, ఎన్ని ఊహలే నీకు అని ముద్దులాడి తర్వాత తెలిసిన వారందరికీ మురిపంగా చెప్పుకున్నాడు. చలాకీగా అందంగా ఉన్న గౌరీ నాన్నయ్యకు బామ్మకు ముద్దుల మనవరాలు, అమ్మా నాన్నలకు గారాల పట్టి. స్కూల్లో టీచర్లందరికీ ఆమె అంటే చాలా ఇష్టం. రోజు ప్రార్థనా గీతం దగ్గర నుంచి ఏ ఫంక్షన్ ఉన్నా గౌరీ పాట ఉండాల్సిందే. మరి చక్కగా బొమ్మలేస్తుందా, తీయగా పాడుతుందా, బాగా చదువుతుందా? కానీ గౌరీకి బోలెడంత మొహమాటం. కొత్త వాళ్ళు కనిపిస్తేనే సిగ్గు, ఇక పలకరిస్తే చెప్పాలా. పట్నం వెళ్ళాక రామారావు బొత్తిగా ఇటు రావటం మానేశాడు. సీత రాకపోకలు కూడా మునుపటి మీద తగ్గాయి. వ్యాపారం కదా, ఆయనకి అక్కడ ఇంటికి రావటం తీరదు. ఇక నా సంగతంటావా, ఇంటి బాధ్యత అంతా నా మీద పడిపోయాక ఇల్లెలా కదిలేది? ఏదో మిమ్మల్ని చూడాలనే భ్రమతో అప్పుడప్పుడు వస్తున్నాను అంతే అనేది. ఓసారి తల్లిదండ్రుల్ని చూడటానికి వచ్చిన సీత లంగా జాకెట్లలో జడగంటలతో వేసుకున్న బారుడు జడతో అందంగా మెత్తగా ఉన్న గౌరిని చూసి ముచ్చట పడిపోయింది. బంగారు తల్లిలా ఉన్నావే అని తెగ ముద్దులు కురిపించేసింది. అప్పటికప్పుడు పాలేరుని పంపి మొగలిపూలు తెప్పించి గౌరికి మొగలిపూల జడ వేసింది. పట్టులంగా జాకెట్టు తొడిగింది. బోలెడు సరదా పడిపోయింది. అసలు సిసలు తెలుగింటి ఆడపడుచు మా గౌరి అని మురిసిపోయింది. అత్తకి వినిపించవే అంటూ పార్వతమ్మ గౌరి చేత పాటలు పాడించింది. బొమ్మలు కూడా చూపించమంది. పాటలు బొమ్మలు అలంకారాలైనా చదువు కూడా ఉందా అంది సీత ముచ్చటగానే. అంతే, గౌరి పరుగున వెళ్ళి తన 7th class progress report తెచ్చి అత్తకు చూపించింది. సీత అందులోని మార్కులను చూసి, అమ్మో నీకు బావకంటే ఎక్కువ మార్కులు వచ్చాయే అని పక్కనున్న కొడుకుని చూసి, దీన్ని చూసి నేర్చుకోరా అంది నవ్వుతూ.
శంకర్ మొహం మార్చుకుని, చిన్న క్లాసులు వేరు, 10thలో ఇన్ని మార్కులు తెచ్చుకుని చూపించమను, అప్పుడు నేర్చుకుంటాను అన్నాడు ఉక్రోషంగా. నేర్చుకుందుకు 3 ఏళ్ళు ఆగక్కర్లేదు, నీకు 7thలో ఇన్ని మార్కులు రాలేదంటే ఇప్పుడే నేర్చుకుంటావు అని మందలింపుగా అని, దీనికి బాగా చదువొస్తుంది, పెద్ద చదువులు చదివించండి అంది తల్లితో. ఈ ఊళ్ళో ఉన్నంతవరకు చదివిస్తామే, పై ఊరికి మాత్రం పంపం. ఇదేమైనా ఊళ్ళేలా ఉద్యోగం చెయ్యాలా? ఆ మాత్రం నా మనవడు దాన్ని చూసుకోలేడా అంది పార్వతమ్మ. ఏం వదినా, అది పెద్ద చదువులు చదవకపోతే నీ కోడలను చేసుకోవా నవ్వుతూ అంది సుమిత్ర. సీత కాస్త తడబడి, ఇప్పుడు నేను కోడల్ని చేసుకోవటం ఏమిటి, అది పుట్టటమే నా కోడలుగా పుట్టింది అని సర్దుకుంది. అప్పటికి ఆ ప్రసక్తి ఆగిపోయింది. సీత వెళ్ళేటప్పుడు, ఈ సంవత్సరం వీడి ఇంటర్లోకి వస్తాడు, ఆయనకేమో ఇల్లు పట్టదు, బహుశా 2 ఏళ్లు ఇటుకేసి రానేమో, వీడికి ఎంసెట్ అయి ఇంజనీరింగ్లో చేరాకే రావటం అంది. శంకర్ ఇంటర్ పూర్తి చేసి ఎంట్రన్స్ పాస్ అయి ఐఐటి మద్రాసులో సీటు సాధించాడు. కోచింగులతో ఊపిరి సలపక అతగాడు ఇటువైపు రాలేదు. ఇక ఐఐటిలో చేరాక సెలవుల్లో అమ్మా నాన్నల దగ్గరికి వెళ్ళేవాడు, స్నేహితులతో టూర్స్ వెళ్ళేవాడు. చిన్నారి మరదలు మరుగున పడిపోయింది. ఎవరికైనా కష్టాలు చెప్పిరావు కదా, అదే గౌరీ విషయంలో నిజమైంది. ఆమెకు 16 ఏళ్లప్పుడు రాఘవను పొలంలో పాము కరిచి వైద్య సహాయం అందేలోగా కన్నుమూశాడు. పుట్టడి దుఃఖంలో సుమిత్ర వారిద్దరినీ చూసే దుఃఖపడాలా, లేక తల కొరివి పెట్టాల్సిన చెట్టంత కొడుక్కి తనే తల కొరివి పెట్టాల్సి వచ్చినందుకు దుఃఖపడాలా అని తలడిల్లిపోయారు పరంధామయ్య, పార్వతమ్మ. నాన్నయ్య అంటూ చుట్టుకుపోయిన మనవరాల్ని చూసి దుఃఖం ఆపుకోలేకపోయారు. భర్త మీద బెంగతో తల్లడిల్లిన సుమిత్ర పెద్ద కర్మ జరిగేలోగానే భర్త దగ్గరకు చేరిపోయింది. నీ భర్త మీద ప్రేమే కాని నీ కూతురి గురించి ఆలోచించలేదా సుమిత్రమ్మ అంటూ భోరును దుఃఖించారు పరంధామయ్య దంపతులు. ఒక రాత్రి సుమిత్ర పార్వతమ్మ కల్లో కనిపించి, గౌరికి జన్మనిచ్చిన తల్లిని నేను కావచ్చు, కానీ దాన్ని పెంచి పెద్ద చేయాల్సిన తల్లిదండ్రులు మీరే అని చెప్పింది. తాము దుఃఖ సముద్రంలో మునిగితే గౌరి తట్టుకోలేదని గ్రహించిన పరంధామయ్య దంపతులు తమ బాధను దిగమింగుకున్నారు. అన్న పోయినప్పుడు చూడటానికి సీత ఒక్కతే వచ్చింది. రామారావు, శంకర్ ఎందుకు రాలేదో పరంధామయ్యకు అర్థం కాలేదు. కానీ వారెందుకో తమను దూరం పెడుతున్నారు అని అర్థం చేసుకున్నాడు. సీత కూడా గౌరి గురించి ఎక్కువ మాట్లాడలేదు.
ఎదిగిన ఆడపిల్లను బయటకు పంపి చదివించడం కష్టం, ఇక మీదట గౌరీ ఇంట్లోనే ఉంటుంది అని పార్వతమ్మ అంటే సీత విని ఊరుకుంది. గౌరీ తాతయ్య బామ్మల దగ్గరే ఉంటూ అమ్మా నాన్నలు పోయిన దుఃఖం నుంచి తేరుకుంది. పరంధామయ్యకు పొలం పనులు, పార్వతమ్మకు ఇంటి పనులు, స్కూల్ అయిపోయిన గౌరీ ఒక్కతే ఖాళీ. లేగదూడని చూసినా, పూసిన పువ్వును చూసినా, వీధికుక్క ఈనినా ఆమెకు అదో పెద్ద వార్త. తువ్వాయిలు, తన భరతనాట్యాలు, చివరికి వీధి కుక్క పిల్లలు ఆమెకు సహచరులు. మనిషికి మనిషి కరువైనప్పుడు ప్రకృతిని మించిన సహచరి ఉండదు. ప్రకృతితో సాహచర్యం ఏర్పడినప్పుడు మనిషి తోడు అవసరం ఉండదు. గౌరికి తన తాతయ్య బామ్మలు కూడా మనుషుల్లా కాక ప్రకృతిలో భాగమనిపించేవారు. ప్రకృతితో సహచర్యం చేస్తూనే తన జీవన సహచరుని గురించి కలలు కంటూ ఉండేది. ఆ కలలకు నేపథ్యంగా కోడలు అన్న సీత పిలుపు వినిపించేది. ఆ పిలుపుని అనుసరించి శంకర్ కనిపించేవాడు. కానీ ఏళ్లు గడుస్తున్నా శంకర్ సీతలు ఆమె కలలకే పరిమితమయ్యారు. శంకర్ బీటెక్ పూర్తి చేసిన వెంటనే అమెరికా వెళ్ళిపోయాడు. ఎప్పుడో ఫోన్లో ఓ మాట తప్ప సీత ఇటు రావటమే మానేసింది. ఫోన్లోనూ అక్కడి కబుర్లు చెప్పటమే తప్ప ఇక్కడి కబుర్లు అడగటం మానేసింది. గౌరీ నా కోడలో అని తెగ ఇదైపోయేది. ఇప్పుడు ఆ మాటే అందు. మగపిల్లాడి తల్లి కదా, బింకంగా ఉందేమో, మనమే వెళ్ళి గౌరీ శంకరుల పెళ్లి ఏర్పాట్లు చూడాలి అంది పార్వతమ్మ ఒకసారి పరంధామయ్యతో. ఆయన సరే అని ప్రయాణపు ఏర్పాట్లు చేసుకునే లేదు. పట్నం నుంచి శుభలేఖ ఉత్తరం అందాయి. మీ మనవడేమో అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడయ్యే, నేను చదువు సంధ్యాలేని పల్లెటూరి పిల్లని ఎలా పెళ్లి చేసుకోనమ్మా అంటాడు. మీరేమో గౌరిని చదివించలేదయ్యే. దానికి తోడు మీ అల్లుడి వ్యాపారంలో పార్ట్నర్ వెంకటాచలం వాళ్ళ అమ్మాయి అమెరికాలోనే పనిచేస్తోందని, శంకర్కి అన్ని విధాలుగానూ ఈడు జోడుగా ఉంటుందని పిల్లని ఇవ్వడానికి ముందుకొచ్చాడు. ఒక్కతే పిల్ల, అందం, ఆస్తి, చదువు, పేరు అన్నీ ఉన్నాయి. మీ అల్లుడి సంగతి మీకు తెలుసు కదా. శంకర్కు ఆ అమ్మాయి అన్నింటా సరిపోయిందంటారు. ఊ అని మర్యాద దక్కించుకోవడం తప్ప నాకు వేరే దారి లేదు. పెళ్ళికొచ్చి మీ మనవణ్ణి దీవించి వెళ్ళండి అంటూ కూతురు అల్లుడు రాసిన ఉత్తరాలని, వాళ్ళు పంపిన శుభలేఖని చేతిలో పట్టుకుని నిశ్చేష్టులైపోయారు ఇద్దరు.
నా కోడలు నా కోడలు అంటూ ఆశలు రేపింది అదే. ఈరోజు చదువు లేదని పల్లెటూరి పిల్ల అని నెట్టేసింది అదే. విషయం అంతవరకే వాళ్ళకి అర్థమైంది. మాయా మర్మం తెలియని ఓ పసి మనసు ఎంత గాయపడుతుందో వాళ్ళు ఊహించలేదు. చిన్నప్పటి నుంచి భర్తగా ఊహించుకున్న శంకర్ బావకు వేరే అమ్మాయితో పెళ్లి అన్న నిజాన్ని జీర్ణించుకోలేకపోయి బయట ప్రకృతి బావ అదే జీవితంగా ఉన్న గౌరి ఆ ఉత్తరాన్ని ఓ భ్రమగా కొట్టిపారేసింది. ఆమె ఊహల్లో శంకరుకు ఇంకా పెళ్లి కాలేదు. సీత ఆమెను తప్ప మేరెవరినీ కోడలుగా ఒప్పుకోదు. ఎప్పటికైనా బావే తన భర్త, తనవాడు అని ఊహించుకుంటూ ఊహాలోకంలో ఉండసాగింది. కాని తువ్వాయిలా గెంతులు వేస్తూ ఉండే గౌరి ఒక్కసారిగా నిశ్శబ్దమైంది. ఎవరితోనూ మాట్లాడదు, అన్నం తినదు. ఊహకి వాస్తవానికి మధ్య ఊగిసలాడుతూ ఆందోళనను భ్రమతో కప్పిపుచ్చుకుంటూ గజిబిజిగా ఉన్న గౌరిని మామూలు మనిషిగా చేయాలనుకుంటే పెళ్లి చేయాలనుకున్నాం. ఆ వరుడు శంకర్ని మించిన వాడే ఉండాలనుకున్నాం. అలాగే నువ్వు దొరికావు అన్నాడు పరంధామయ్య. ప్రకాష్ ఆయన అదోలా చూసి, ఈ కథంతా ఎప్పుడు కాదు, పెళ్లికి ముందు చెప్పాల్సింది అన్నాడు నిష్ఠూరంగా. అని మాకు కూడా ఇప్పుడు అనిపిస్తోంది బాబు. ఎందుకంటే పెళ్లి గురించి చెప్పినప్పుడు గౌరి ఏమీ అనలేదు. పెళ్లి చూపులకి ఏ రభసా చెయ్యలేదు. పెళ్లిలోనూ కుదురుగానే ఉంది. కానీ ఇప్పుడు నాకు అర్థమవుతోంది, ఈ రోజు దాకా అది ఊహల్లో నుంచి బయటపడలేదు. నిన్ను అది తన బావ శంకర్గానే అనుకుంటూ వచ్చింది. కానీ ఏమూలో వాస్తవం తెలియడం వల్ల దానిలో ఉత్సాహం పుట్టక నిశ్శబ్దంగా ఉంది. ఇందులో దాని తప్పేమీ లేదు. చిన్నప్పటి నుంచి దాని మనసులో బావనే భర్తగా ఊహించుకునేలా చేయటం మాది తప్పు. ఇలా అవుతుందని ఊహించక ఈ పెళ్లి చేసిన మమ్మల్ని క్షమించు. దీనికి నువ్వు ఏ శిక్ష వేసినా భరిస్తాం అని ప్రకాష్ చేతులు పట్టుకున్నాడు. ప్రకాష్ కాసేపు మాట్లాడలేకపోయాడు. అతనికిప్పుడు తన మిత్రుని అక్క గుర్తుకొచ్చింది. ఆమెది ఇలాంటి కేసే. తమ సరదా కొద్దీ పెద్దవాళ్లు అనాలోచితంగా ఓ పసి మనసులో నాటిన ప్రేమభావాలు క్రమంగా మహావృక్షమయ్యాక అప్పుడు కూకటి వేళ్లతో పెకిలించివేయమంటే ఆ లేత హృదయం పడిన వేదన అతనికి తెలుసు. సైకియాట్రిస్ట్ సాయంతో ఆమెను మామూలు మనిషిని చేసిన తతంగమంతా అతనికి గుర్తుంది. పెళ్లిలో గౌరి ప్రవర్తన చూసి కలవరపడ్డ నా మనసు ఇప్పుడు అసలు కారణం తెలిసి తేలికపడింది. అయితే మీరు గౌరి చిన్నప్పుడే ఆమెని ఒకరి భార్యగా ప్రకటించటం చాలా పెద్ద పొరపాటు.
పెద్దయ్యాక పరిస్థితులు అభిరుచులు మారిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో సీతగారిని శంకర్ని తప్పుపట్టలేం. కానీ ఆశలు తల్లకిందులైనప్పుడు అందరూ ఒక్కలా సర్దుకుపోలేరు. గౌరీ లాంటి సున్నిత మనస్కులకైతే అది చాలా పెద్ద దెబ్బ. అలాంటప్పుడు ఆమె పెళ్లి విషయంలో మీరు తొందరపడకుండా ఉండాల్సింది. ఆమెకు మరికొంత సమయం ఇవ్వటము, సైకియాట్రిస్టును సంప్రదించటమో చేయాల్సింది. మీ అదృష్టం వల్ల గౌరిని పెళ్లాడిన నేను తనంత సున్నిత మనస్కుణ్ణి కాకపోవటం. నేనిప్పుడు ఆమె సమస్యను అర్థం చేసుకున్నాను. జరిగిందేమో జరిగింది. ఆమెనిప్పుడు నా భార్యగా కాక ఓ పేషెంట్లా స్వీకరిస్తాను. బొమ్మలేయటం, పాటలు పాడటం, ఇలా ఆమెకేదిష్టమో దాన్ని ప్రోత్సహించి ఆమెలో డిప్రెషన్ని తొలగించి ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించి ప్రేమ పుట్టించి ఆ ప్రేమను పొందే ప్రయత్నం చేస్తాను. అమెరికా వెళ్లేలోగా ఆమెకు మంచి స్నేహితుణ్ణి కావడానికి ప్రయత్నిస్తాను. అందుకు మీ సహకారం కూడా కావాలి. తర్వాత నాతో పాటు ఆమెను అమెరికా తీసుకువెడతాను. నా జతగా నీ ఉండాలి అని నే అనకుండా నీ జతగా నే ఉండాలి అని ఆమె అనేలా మార్చేందుకు ప్రయత్నిస్తాను. నా ప్రయత్నంలో విజయం సాధిస్తాననే నా నమ్మకం. కాకపోతే కాస్త సమయం పట్టచ్చు. ఓపికతో ఎదురు చూడాలి అంతే అన్నాడు ప్రకాష్ పరంధామయ్యతో. ఆ తర్వాత 2 వారాలకు గౌరిని కూడా తనతో పాటు అమెరికా తీసుకువెళ్తున్న ప్రకాష్ ఫ్లైట్లో ప్రయాణికుల్ని ఎక్కమంటున్న అనౌన్స్మెంట్ విని ఈ లోకంలోకి వచ్చాడు. మంచులో తడిసిన మల్లెచెండులా ఉన్న గౌరిని అపురూపంగా లేపి తన అడుగులో అడుగులు ఇస్తూ ముందుకు నడిపించాడు. ప్రకాష్ ప్రయత్నంలో అది తొలి విజయం.
నీవు నా ఊహలందే నిలిచావు, నేను నీ కళ్ళలోనే వెలిశాను. వేయి జన్మాలకైనా విడలేను, నీ ఇల్లాలుగా నేనుంటాను, నీ ఇల్లాలుగా నేనుంటాను.
ఇంతవరకు 588వ వినిపించిన కథ శ్రీమతి మాలా కుమార్ గారి కథ నీ జతగా నేనుండాలి విన్నారు.
నా కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలి. తప్పకుండా చేస్తారు కదా. నమస్తే.